సార్లుగా ఐదు సార్లుగా తిరుగుతాడు. ఊర్లో ఏ సమస్యలున్నా, మంచినీటి సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, కుళాయి సమస్య కానీ, ఎక్కడన్నా రోడ్లు పాడైపోయింటే కానీ, అర్థమైలేదా, ఏదన్నా పాతుగుళ్ళు నిలిచిపోయి కట్టి నిలిచిపోయినట్లు కానీ ఆయన సహాయం చేస్తూ మళ్ళా గ్రామాల్లో ప్రజలతో అంతా మమేకమై ప్రభుత్వంతో పోరాడి ప్రభుత్వం ద్వారా వచ్చే నిధుల్ని చేపిస్తే పరిస్థితి ప్రయత్నం చేసేదానికి ఆయన తిరుగుతూ ఉన్నాడు. ఇప్పుడు పార్టీలు అంటూ ఆ పార్టీ ఈ పార్టీ ఏం లేవు, కండువాలు గిండువాలు వచ్చి ప్రచారం చేసేది. ఇంకా నాలుగున్నర సంవత్సరం తిరుగుతాడు, ఐదు నెలలు లాస్ట్లో ఎలక్షన్కి స్టార్ట్ అవుతాడు. అంతవరకు ఆయన చేసిన సహాయార్థము, ఆయన ఏమేం పనులు చేసినవి ఆయనకి విలువను పెంచుతాయి. మనం కూడా ఎవరేం చేసినది మనం కూడా అర్థమవుతుంది. దాన్ని బట్టి మనం ఎలక్షన్ సన్నద్ధం అవుతాం. ఇప్పుడు ఎలక్షన్ అయిన వారం అవుతుంది, ఎవరేం తిరగల, ఆయన మాత్రం ఇప్పటికి దాదాపు ఇరవై ఐదు గ్రామాలు ముప్పై గ్రామాలు తిరిగినాడు. ఎలక్షన్ అయిపోయి ఎలక్షన్ అయిపోయి ఓటింగ్ అయిపోయి ఎనిమిది గంటలకే రాధా బంగ్లా దగ్గర పోయి ఏమి బాత్రూమ్ నాలుగు ఏం చేయి నాలుగు బాత్రూమ్లు అప్పటికప్పుడు పెట్టించేసా. లేడీస్ బయట పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు అక్కా చెల్లెలకి నని. అందుకు ప్రతి గ్రామాన్ని విజిట్ చేస్తాడు ఆయన. మూడు నుంచి నైట్ తొమ్మిది వరకు తిరుగుతాడు. ఎవరో శివశంకర్ సార్ పార్టీ కండువాళ్ళు ఏం వేసుకోకుండా. అందుకు ఈ ఊరికి వచ్చినారు. ఈరోజు ఈ ఊరికి వచ్చినప్పుడు ఇప్పుడు రెండు వేల నాలుగులో వచ్చిన ఇండ్లే కదా ఇవంతా, ఇందిరమ్మ ఇండ్లే కదా.
అంతే.
ఇంటింటికి బాత్రూమ్ ఉండాలా, బాత్రూంలో ఒకటి కూడా ఒక ఇంటికి కూడా లేవు, రోడ్లు లేవు, మెయిన్ అవే.
లేవు రోడ్లు కానీ లేవు చూడు.
ఇప్పుడు ఇవంతా నీళ్ళు నిలుస్తాయి, ఆ డౌన్ వస్తాయి.
నీళ్ళు డౌన్కి ఇట్లా
ఈ నీళ్ళు నిలిచినప్పుడు దీని దోమలు పాడిపోయి పిల్లలకి దోమలు, మలేరియా, డెంగ్యూ జ్వరాలు మాత్రం ఇవి వస్తాయి. దాన్ని బట్టి ఆయన ఏం చేస్తున్నా అంటే మా సారు శివశంకర్ సారు ప్రతి విలేజ్ ఐనూట ఎనభై ఏడు గ్రామాలు తిరుగుతాడు, ఐనూట ఎనభై ఏడు గ్రామాల్లో ఉండే సమస్యలు చేస్తాడు. మిగతా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి అవి అమలయ్యేట్టుగా చేసేదానికి ఆయన బాధ్యతగా ప్రతి విలేజ్ తిరుగుతున్నాడు. ఇంకా రేపు కూడా మూడు నుంచి తొమ్మిది వరకు తిరుగుతాడు. అదేవిధంగా కాబట్టి టీం కూడా ప్రతి టీము తిరుగుతూ ఉంటుంది. ఏమన్నా మన ఊర్లో సమస్యలు ఉంటే దాని గురించి మనం చెప్పుకుంటే మనము పది సమస్యలు చెప్తే రెండు మూడు సమస్యలు ఆయన స్వయానే చేస్తాడు, మిగతా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాడని ఉద్దేశంతో ఇక్కడికి వచ్చింది. ఏం ఆ పార్టీ ఈ పార్టీ ఏం లేదు, అర్థమైనా? ప్రతి ఇంటికి ఆడ బాత్రూమ్ లేవు, ప్రతి ఇంటికి బాత్రూమ్ లేవు, నీ నీళ్ళు పూర్తిగా
బాత్రూమ్ లేవు, రోడ్లు లేవు, నీళ్ళు నీళ్ళు నిలిచిపోతున్నాయి నిలిచిపోతున్నాయి ఇక్కడ వచ్చి
నిలిచిపోతున్నాయి రోడ్లలో సైడ్.
మంచినీటి ఇప్పుడు వస్తాండే ఊరికే
నీళ్ళు ఏమో వస్తున్నాయి.
మంచినీళ్ళు
నీళ్ళు వస్తున్నాయి. ఇంక వీధుల్లో పట్టుకొని పోవాల, వీధికి కుళాయిలు కావాల, అవును కదా.
కుళాయిలు కావాలి
బోరు విషయం అవంతా అయితే ఆయనకి చెప్పి మనం ఇమీడియట్లీ చేయగలుగుతాం. గ్రామస్తులంతా ఒకటయ్యి ఆయనతో ఒకసారి మీట్ అయితే ఇప్పుడు మనిషి కొరత ఉంది కదా ఈ ఊరికి, ఎంత ఒక నలభై ఇండ్లు నలభై ఐదు ఇండ్లు ఉన్నాయా?
అప్పుడు భాస్కర్ రెడ్డి వేయించింది.
ఉంది. ఇప్పుడు నలభై ఐదు ఇండ్లు ఉన్నాయి. నలభై ఐదు ఇండ్లకి ట్వంటీ నీళ్ళు కావాలి కదా, గోడ్లకి, ఆవులకి, మంచి చెట్ల గొర్రెలకి మనం పోసుకునే తాగేకి.
అన్నిటికీ కావాలి. కొన్ని కుళాయిల్లో వస్తాయి, కొన్ని కుళాయిల్లో రావు.
ఎన్ని రోజులకి ఒకసారి వస్తాయి?
రోజు వదులుతారు, రోజు వదిలినా
రోజు వదులుతారు కానీ సాలవు.
సాలవు నీళ్లు ఏం రమేషా, దానికోసం వచ్చినారు.
మిట్టగా సాలవు, ఆ మిట్టగా ఉండే పోనే పోవు, ఏదో తగ్గులు ఉండేది ఒకటో రెండు.
చిన్న చిన్న సమస్యలు ఉన్నామంటే ఆయన మాత్రం చీట్ చేస్తాడు ఇమీడియట్లీ. ఇప్పుడు ఈ కొళాయిలు ప్లస్ బాత్రూమ్లు, లెట్రిన్ బాత్రూమ్లు ఉండాలి కదా ప్రతి ఇంటికి.
లేవు
ఇప్పుడు అవంతా ఉంటే మనం ఆడోళ్ళు మగోళ్ళు ఏడపోయేది? మగోళ్ళు అయితే దూరం అయిపోతారు, లేడీస్ ఏడపోతారు. ఇట్లా ఏమక్క ఈ వాన గాలి వస్తే ఆడోళ్ళు పోయేదానికి ఇబ్బందే కదా.
బాత్రూమ్ లేవు అక్కడ.
అంతేనా?
ప్రతి ఇంటికి మరుగుదొడ్డు ఉండాలమ్మా.
ఉండాలా ముఖ్యమైన మాకు కాలం లేదు.
అవి ముఖ్యమైనప్పుడు మన కుళాయి ముఖ్యమైన
కాలువలు
నీళ్ళు పడితే రోడ్డు నిలిచిపోతాయి.
కావాలి, నీళ్ళు వాటర్.
కొళాయిలు వేస్తే మా ఆలోటగా కాలువలు వస్తాయి. అప్పుడు బాత్రూమ్లు లెట్రిన్ కూడా మనం కట్టుకోవాలి.
ఉండాలా అక్కడ నీళ్ళు నిలిచిపోయా గొబ్బు పట్టుకుపోతుంది
నీళ్ళు నిలిచిపోతాయి, బండి పోయినా
గొబ్బొట్టిపోతుంది మనకు అట్లే పిల్లలకి ఆ ఈగులు పాటు దోమలు తిరిగి
వాసన. ఈ రోడ్డు కూడా తగ్గేడా, ఈ రోడ్డు హైట్ లేపించల్లా. మాకు చాలా ఇబ్బంది నాడు పారాడే కూడా వచ్చే పోయే వాళ్ళంతా.
అన్ని వీధిలోనే ఇబ్బంది, పులుగు పుస్తకం ఇబ్బంది, ఇవన్నీ వచ్చేస్తాయి.
నాలుగు పక్కల నీళ్ళు ఈడే నిలుస్తాయి.
ఇట్లా పోయే దారే గ్రామస్తులంతా పోయే దారి ఇది, రాయలపేట పోయేది వచ్చేది కాబట్టి.
చూడు వాటిని ఇంకా ఇదంతా గలీజేనా, అక్కడ నీళ్ళు నాలుగు పక్కలవి.
ఫస్ట్ తాగునీళ్ళు చాలా
మా శివశంకర్ సార్ వస్తాడు, ప్రతి గురుమూర్తి శివశంకర్ సార్ వస్తాడు, ప్రతి విలేజ్ టచ్ చేస్తాడు.
బాత్రూమ్ కావాలి, నీళ్ళు.
వాళ్ళ టీంలు కూడా తిరుగుతూ ఉన్నాయి ప్రతి విలేజ్. ఈ సమస్యలంతా రాసుకొని ఆయనకి తెలియజేస్తాము. ఆయన వల్ల తీర్చేవి ఇమీడియట్లీ తీర్చేస్తాడు. లేదునంటే లేదునంటే ప్రభుత్వం చేసే పనుల్ని ఆయన మన గ్రామస్తులతో కలిపి మన గ్రామం కోసము ఏం చేయాలనేది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దాన్ని అమలు చేసే విధంగా చేస్తాడు. మా ఆయన మంచి వ్యక్తి, పారిశ్రామికవేత్త, యువ నాయకుడు. మొన్న కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసే ఎలక్షన్ అయిపో ఇంక ఎలక్షన్ అంటూ నాలుగున్నర ఐదు సంవత్సరాలు లేవు. ఈ నాలుగున్నర సంవత్సరం తిరుగుతూనే ఉంటారు రెయ్యం పొగులు ఆయన. కాబట్టి ఆయన కూడా వస్తాడు, మళ్ళీ మీరు మాట్లాడతారు. సాయంత్రం పూట తెల్లవారిపూట వచ్చినప్పుడు ఇప్పుడు బాత్రూములు, కొళాయిలు, నీళ్లు నిలిచిపోతాయి, రోడ్లు పూర్తిగా లేవు ఈ గ్రామానికి.
నీళ్ళు తాగే నీళ్ళు
ఇప్పుడు ఉండే బోరు కూడా సాగడం లేదా?
చాలా నీళ్ళు
చాలా
ఇప్పుడు ఉండే నలభై ఐదు ఇండ్లు యాభై ఇండ్లు ఉండే
చాలవునా చాలవు, రోజు వదులుతాడా కానీ చాలవు.
ట్యాంకు చిన్నది నా ట్యాంకు చిన్నది, ట్యాంకు
ట్యాంక్ అది ట్యాంక్ కూడా పోయింది లేదు,
ఆ ట్యాంకీ కూడా పగిలి
ట్యాంకు పూర్తిగా పడిపోయిందా? ఎక్కడుండే ట్యాంకు
పడింది లేదు, కారుతుంది నీళ్ళు.
ట్యాంక్
వస్తున్నాయా?
డైరెక్ట్గా నీళ్ళు వస్తున్నాయి.
ఇప్పుడు డైరెక్ట్గా వస్తేనే చాలా నీళ్ళు.
ఇది
సరే, ఇదేనమ్మా సమస్యలు.
అది కూడా అట్లా వదిలినా కూడా చాలా
సరే అమ్మా, సరే. అదే
నీళ్ళ సమస్య.
మినిమం ట్యాంకు కానీ కావాలన్నా ఇప్పుడు ట్యాంకు పెద్ద ట్యాంక్ కావాలి మా ఊరికి.
మినిమం పెద్ద ట్యాంక్ కావాల ఊరికి అయ్యేది చిన్న ట్యాంకు, టబ్బులకి బిల్లు పెడితే కూడా కుదరదు.
ఆ చిన్న
ఆహాహా.
కుదరదునా
ఈ పక్క వచ్చేసి పెద్ద ట్యాంక్ కడితేనే
పెద్ద ట్యాంకు కావాలా.
బాత్రూములు లేవు మెయిన్, ఈదులు లేవు, సీసీ రోడ్లు లేవు, కొళాయిలు ఉండి డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా లేదు.
దాన్ని కొళాయిలు పెట్టేస్తే కూడా దాంట్లో కూడా పట్టుకొచ్చుకుంటాం.
ఇప్పుడు వచ్చే బోరు కూడా ఈ ఊరికి నీళ్లు సాడడం లేదు, అంతే కదా.
లేదు.
చాలు
దీనికి మా రాసుకున్నాము, సార్ దృష్టి కూడా తీసుకెళ్తాము. ఆయన ఏం చేస్తాడు మళ్ళీ ఊర్లో విజిట్ చేస్తాడు. ఆయన వల్ల అయింది, ఆయన సహాయం చేస్తాడు. ఏమే లేని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి సహాయపడేట్టుగా చేస్తాడు.
సరే.
వస్తున్నాక ఈ బిందుకులో ఈ బిందు నీళ్ళు వచ్చినప్పుడు పట్టుకునేది ఇంటికెళ్ళి తీసుకెళ్ళాల ప్రతిరోజు. నీళ్ళు చాడంలే.
ఏదమ్మా
ఈ వచ్చే ఒక బోరు నా యాభై కుటుంబాలు ఉన్నాయి ఈ ఊర్లో. ఈ విధంగా గుంత ఈ నుంచి పట్టాలి, ఇట్లా ఇట్లా ఎత్తి ఇట్లా తీసుకొని పోవాల.
ఈ కొళాయిలు తిప్పి ఇది దీంట్లో ఏమన్నా కలుషితం అయితే మళ్ళీ మరుగునీరు అంతా కలుస్తుంది. ఈ విధంగా గుంతలు కొట్టుకొని దాంట్లో రావాలి, లేదంటే ఎగబడవు నీళ్లు.
నీళ్ళు రావడం లేదు.
పూర్తిగా ఆ పైప్ కనెక్షన్ ఇస్తారు. చెత్త చెదరము ఆ పైపుల్లో చిక్కుకొని ఇవంతా ఇబ్బందికరం.
దీనికి రోడ్డు లేదు కదా.
ఈ ఊరికి దారి లేదు.
ఇది ఇక్కడ రోడ్డు కాదు ఇది.
ఇప్పుడు ఇదంతా కూడా కావాలంటే కాలువలు ఉండాలి, ఈ నీళ్ళంతా పోవాలంటే కూడా కుళాయిలు లేవు పూర్తిగా.
అవును అవును,
ఇప్పుడు దా గుంతలో పట్టుకొని వచ్చి ఇంట్లో పెట్టుకోవాలి, ఇంట్లోకి కొళాయి వేసుకోవాలి కదా యాక్చువల్గా.
తాగాలంతే.
ఆ విధంగా ఇప్పుడు గవర్నమెంట్ ప్రకటిస్తుంది, ఇంటింటికి కొళాయి వేస్తామని టీడీ బోర్డు ప్రకటించారు, అందరూ ప్రకటించారు.
అవును,
దాని విషయంగా శివశంకర్ సారు పార్టీలకు అతీతంగా ప్రతి విలేజ్ టచ్ చేస్తున్నాడు ఇప్పుడు ఈ నాలుగున్నర సంవత్సరం.
ఎవరు చేయలే, ఎవరు చేయలే. అవునులే,
కుళాయిలోనే డ్రైనేజ్ ఉంది, రెండు ఒకే దగ్గర ఉంది.
రెండు డ్రైనేజ్ ఇప్పుడు ఆ కొళాయి ఉంది కదా నాకన్నా, డ్రైనేజ్ ఉంది, ఆ నీరు కలుషితం అయిపోతే మనం తాగితే రోగాలు కదా పిల్లలకి పెద్దలకి. ఆ విధంగా ఉండకూడదు యాక్చువల్గా.
ఈ నీళ్ళు అవి
కలుషితం అయిపోతుంది పైపు లైన్లు కానీ ఏమే అరే ఇప్పుడు డ్రైనేజ్ అనే ఉంటుంది, కాలువ పోయిండేది, ఈ కొళాయి అనే ఉంటుంది. దానివల్ల ఆయన ప్రతి విలేజ్ పదిసార్లుగా తిరుగుతాడు.
చెప్పి
అందువల్ల ఏమన్నా ఊర్లో సమస్యలు ఉంటే రాసుకొని వెళ్తాము, ఆయన దృష్టికి తీసుకెళ్తాము, ఆయన చేసే చేస్తాడు, మిగతా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాడు. సరేనా? ఆ గుడి దగ్గర షీట్లు ఆయన వచ్చినప్పుడు పది మంది చేరండి ఒక చోట, నేను వచ్చే ముందు చెప్తా, దాన్ని ఆ గుడి ముందర షీట్లు అనేది ఆయనకి చెప్పి చేర్చే బాధ్యత.
రైట్.
సరేనా? ఓకే. మళ్ళీ ఇట్లా ఉండకూడదు అనేది సార్, అది కూడా ఇక్కడ నుంచి ఇదే ఇది పోతాయి ఈ జల ఇవంతా ఇట్లే నిలిచిపోతాయా? దీనికి ఏదన్నా ఒక పిట్టింగ్ గుంత కట్టుకొని వదిలేయాలి కదా, మనమే కదా వాడేది. వాళ్ళ వాలంటీర్ ఉన్నాడు కదా అక్క, వాలంటీర్ ఉన్నారు కదా, కమిషన్ బ్లీచింగ్ పాటు వేస్తే కదా
ఏపించాలి కదా, మీరే చెప్పి వేయించుకోవాలా,
సచివాలయం చెప్తాం వాలంటీర్ వాళ్ళ
మీరు చెప్పి చేపించుకోవాలా. వాళ్ళు వాళ్ళు చేస్తారా?
అడగలగా అడగల. ఇప్పుడు వేణుగానే ఉండారు కదా పిల్లలు. మా ఏడబా ఏమ్మా నీళ్ళు బాగా వస్తున్నాయి ఊళ్ళో?
ఏమొస్తానబ్బా, నీళ్ళు లే పాడులే.
నీళ్ళు నీళ్ళతో ఇబ్బంది.
నీళ్ళు ఇప్పుడు వచ్చే నీళ్ళు నీళ్ళు వచ్చేది నీళ్ళు ఇప్పుడు సరిపోవడం లేదు కదా.
లేదునా ఉందాడా ఉందా పక్క
ట్యాంక్ లేదమ్మా? ఆ ట్యాంకులో నీళ్ళు వచ్చి వస్తున్నాయా డైరెక్ట్గా వస్తున్నాయా?
దానికి వదిలే మళ్ళీ వదులుతారు నా వదిలే చాలు.
నీళ్ళు బాగా క్లీనింగ్ క్లీనింగ్ ఉంటుందా? నీళ్ళు అదేం డ్యామేజ్ లే, నీళ్ళు పూర్తిగా చావడం లేదు గ్రామానికి వేసిండే బోరు.
అదేం బాగానే ఉంది. నీళ్ళు చాలు, నీళ్ళు చాలు.
నీ గ్రామానికి నీళ్లు చావడం లేదు, ఉండే బోరు. అదే సర్పంచ్ ఏమన్నా అడిగినారమ్మా నీళ్ళు లేవునే?
ఏమన్నా తెలియదే నాకు అంతా.
కానీ నీళ్ళ సమస్య ఉంది, కాలువ సమస్య ఉంది, కొళాయిలు ఉన్నాయి, ఇంటింటికి లోపల కొళాయిలు వేసుకునే ఈదులో పట్టుకోవాల్సిందే కదా.
ఏది కుళాయిలు కూడా లేవు ఏడగాని.
ఆడాడ కొళాయిలు, ఇది కొళాయిలు, మిగతా అందరికీ కొళాయిలు అనేది సౌకర్యంగా లేవు ఈ వడ్డిపల్లి గ్రామంలో.
ముఖ్యమైనది నీటి సమస్య ఫస్ట్, మళ్ళీ డ్రైనేజీ.
శివశంకర్ సారుని టీములు పంపించారమ్మా, ఏ ఊర్లో ఏ సమస్యలు ఉన్నాయి అడిగి గ్రామస్తులను అడిగి సమస్యలు తెలుసుకొని ఆయన దృష్టికి తీసుకెళ్తే ఆయన కొన్ని పనులు చేస్తాడు, కొన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాడు అని ఆ ఉద్దేశంతో వచ్చినారక్క.
ఏ ఊర్లో ఏ సమస్య ఉన్నా అదే ఒక ఒక పార్టీ తరఫున కాదు, వాళ్ళ ఛానల్ ద్వారా
అది మనమే పార్టీలో ఆ పార్టీ ఏ పార్టీ లేదు, నాలుగున్నర సంవత్సరం.
ఛానల్ ద్వారా ఏమిటంటే ఏ ఏ విలేజ్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, డ్రైనేజీ, నీళ్ళ సమస్య.
సరే సార్, సరే అక్క వస్తామా?
ఇది ఇక్కడ కొలా వేసి దా ఇది తిప్పుకొని బిందెకి బట్టి చేయాలి. చెత్త చెదరం అంతా ఉండి ఇది కలిసి ఇది కొలాయి ఇక్కడ పెట్టి నీళ్ళు ఇది చేసుకోపోయేది.
అందుకు లోడితే ఆ నీళ్ళు రాలా మనం గమ్మున ఆడుకోవాలి.
పైపు ఉండదు చూడు ఆడ. అదే
ఇప్పుడు నీళ్ళ సమస్య ఉంది కదా ఈ ఊర్లో మెయిన్.
ఫుల్ నీటి సమస్య రా.
మాకైతే నీళ్ళే రావు ఈడ కుళాయిలో.
అదేం కుళాయి?
ఆ మాట చెప్పు. ఈ ఎందుకంటే ఇది పార్టీ ప్రచారాలు గిసాలు ఏం కాదు. ఇది Shivashankara team sir, Shivashankar sir టీములు వచ్చినాయి ప్రతి విలేజ్ ఉండు కొంచెంలో ప్రతి విలేజ్ తిరుగుతున్నారు.
ఛానల్లో ఒక ఛానల్ తీసుకుంటారు. ఏమే నీటి అందుకు నీటు
ఇన్ని గ్రామాల్లో ఏమైనా సమస్యలు ఉంటే ప్రజల ద్వారా సేకరించి ఆయన చేసేవేమన్నా కొన్ని చేయగలుగుతాడు, కొన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో స్వచ్ఛందంగా ఆయన టీములు సంచరిస్తున్నాయి ఈ ప్రతి మండలంలోన, ఈ palamaneru నియోజకవర్గంలో. అందుకు నీటి సమస్య ఈ ఊర్లో ఉండాలి అంటే ఆయన దృష్టికి వెళ్ళిపోతే ఆయన ఏం చెప్తాడు, మనకు ప్రతి ఊరు పదిసార్లు తిరుగుతాడు. ఇంకా నాలుగున్నర సంవత్సరం ఆ పార్టీ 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 ప్రచారాలే లేవు, కండువాళ్ళతో ఎవరు రారు. ప్రజా సమస్యలపైనే ఆయన పోరాటం. అందుకు అన్ని టీములు
ఈడ నీళ్ళు ముందు పైన వేసుకుంటే నీళ్ళు రాలేదు మనకు లోడితే ఏమన్నా వస్తాయి, మన లోడితే పిచ్చేదాడ
అబ్బా ఇప్పుడు దాని కనెక్షన్ ఇచ్చి ఆ పైపు ద్వారా పట్టే నీళ్ళు
దానికి కానీ రాలా.
అవి కూడా రాలా ఇప్పుడు.
దానికి రాలా. ఇప్పుడు ఎట్లా వేస్తాను నేను నీళ్ళు?
ఇంకా ఆడ ఈడ ఎత్తుకొచ్చుకునేది పోయి.
వచ్చి రాని నీళ్ళు ఆడపోయి ఏడపోయి ఎత్తుకొచ్చుకున్నా.
వాడు చెప్తున్నాడు సుబ్బరాయనకు నీళ్ళు సమస్యలే బాగుండదు అని.
మళ్ళీ చెప్తా నేను.
వాళ్ళకి వస్తాయి, వాళ్ళకి సమస్య బాగానే ఉంటుంది.
కొంచెం ఎత్తులో ఇళ్ళకి మాత్రము పూర్తిగా నీళ్ళు రావడం లేదు.
ఏ పక్క రానే రా.
ఏంది చెప్
చూడు ఇట్లా రాకపోతే ఇబ్బంది కదా. రా రా శివ,
వానికేందో మాట అంట, మాకు లైవ్లో పోతే మాకు మాట అంటే నువ్వు.
నీళ్ళు సాల్ల
పొలాలు ఉన్నాయా?
నీళ్ళు చాలు. కుళాయిలు ఉన్నాయి ఇంటికి?
కొళాయిలు ఉన్నాయ్యా. ఓ కొళాయికి వస్తే ఓ కొళాయికి రావు. మాకు నెలకు ఒకసారి వస్తాయి ఆ కొళాయికి నీళ్ళు.
ట్యాంక్ ఉందా మీ ఊర్లో? ఫస్ట్ పాయింట్
ఆ ట్యాంక్ ఉంది, అది ఓటు పడిపోయింది, దాంట్లో వచ్చినవి కూడా నిలవు.
ఆ ట్యాంక్ను కడుగుతున్నారు.
అది చెప్పు.
ఫస్ట్ ట్యాంక్ని ఏమైనా క్లీన్ చేస్తారా ఎవరన్నా?
లేదు,
చేస్తారు చేయరు, నీళ్ళు వదిలే వాళ్ళు
లేదంటే ఒక ఎవరినో ఒక సర్పంచ్ ఉంటారు, వాళ్ళ దగ్గర చేయించుకోవాలా?
కడుగుతా ఉండము అంటారు, మనము చూడము.
వాలంటీర్ ఉన్నారు, సర్పంచ్ ఉన్నారు, ఎంపీటీసీ.
మీరు దగ్గర ఉండి చేయించుకోవాలి. పది మంది ఊర్లో చేరి చేయించుకోవాలా పని, మీకు కావాల్సిన పని.
వాళ్ళు అడగడం ఏమంటే శివశంకర్ సార్ టీం తిరుగుతాను, జలజారి నీళ్లు కూడా ఉన్నాయి కదా, దానిపైన దోమలు పాడు పడితే పిల్లలకి వ్యాధులు పెద్దలకి వస్తాయి.
సరేలే.
కాబట్టి ఇంటి పరిసరాల చుట్టూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి మనం. మనం ఇప్పుడు నీళ్లు రావడం లేదు అంటే సర్పంచ్ అడగల్లా, నీళ్లు ఎందుకు రావడం లేదు, చాలడం లేదు. ఒక బోర్ వేసినారు, నెక్స్ట్ బోర్ కూడా వాళ్ళ గ్రాంట్లు వస్తూ ఉంటాయి. సచివాలయ సిబ్బంది ఉన్నారు, వాళ్ళు ప్రశ్నించాలమ్మా. మనము మన గ్రామం బాగుండాలంటే ఇప్పుడు నాకు తెలియదు నువ్వు మాట అంటావు.
మీరు గమ్మున ఉంటే మీకు ఏ సమస్య తీరదు, అట్టే ఉండదు సమస్య అంతా.
మాకేం తెలుసు పెద్దలు.
ఇప్పుడు ఈ నీళ్లు ఆ నీళ్లు నిలుస్తాయి, అది మీ ఇంట్లో స్మెల్ కొడుతుంది. మనం తినే ఆహారం పైన కన్నా ఈగలు వాళ్తే దాని మీద వాళ్తే మన వ్యాధులు వస్తాయి, అంతే కదా.
అంతేలే.
అది ఇప్పుడు ఆ నీళ్ళు నిలిచిపోయాయి, దాన్ని ఎవరు చేయాలా? సర్పంచ్ చేయాలి, క్లీన్ చేయాలా. ఇట్లా అంతా ఉంటాయి. ఇట్లా అంతా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాడు మన శివశంకర్ సారు.
మగవాళ్ళు మగవాళ్ళు మాట్లాడితే కదా స్వామి.
ఎవరిమే ఇప్పుడు ఆడవాళ్ళు మారితే మంచిది, ఉండేది ఉన్నట్టు చెప్తే మంచిది. నేను చెప్తాండేది అబ్బాయి కూడా అడిగే ప్రశ్నలు.
అంతేలే.
సరేనా? వస్తామా?
తాత మీ పేరు?
నా పేరు రత్న.
రత్న. మీ ఊర్లో కాలువలు ఉన్నాయా?
లేవు.
ఏ ఊరు?
వడ్డిపల్లి.
వడ్డిపల్ల కాలువలు లేవు.
కాలువలు.
నీటి సమస్య ఎలా ఉంది?
నీళ్ళ సమస్య ఏమో పర్వాలే, వస్తాను వస్తాను.
పర్వాలేదు. నీళ్ళు వస్తాయి అందరికీ? మీ ఊరు మొత్తానికి నీళ్ళు అంతా ఉన్నాయా?
సరిగ్గా అందలేదు ఇప్పుడు. ఉరు
ఎవరికి ఒక ఇంటికి వస్తే ఇంకొక ఇంటికి నీళ్ళు రావు.
ఉరు పెడితే రావో.
ట్యాంకర్ ఉందా మీ ఊరికి?
ఆ ట్యాంక్ అంతా అది పోయింది. అది
పోయింది. బట్ దాంట్లో ఇంకా వాటర్ రావు, డైరెక్ట్గానే నీళ్ళు వచ్చేస్తున్నాయి మీ ఊరికి.
నీళ్ళు
ఇంకా ఏమైనా సమస్య ఉందా మీ ఇంటికి కానీ ఇంకా బయట కానీ?
ఇంకే ఇంకేమి లే, బాత్రూమ్లు
మీ ఊర్లో బాత్రూమ్లు కూడా లేవు.
లేవు.
లేవు. అదే ఆడవాళ్ళు ఏడైనా పోవాలంటే బయట వెళ్ళిపోవాలా అందరూ.
బయట వెళ్ళిపోవాలి వాళ్ళు, బయట పోవాల్సిందే.
ఇంకా
అంతే సమస్య.
అంతే సమస్యలు.
అందరికీ నమస్కారం. పెద్ద పంజాని మండలం రాయలపేట పంచాయతీ, ఈ గ్రామం వడ్డిపల్లి గ్రామము. ఈ గ్రామానికి మన బిఎం శివశంకర్ సార్ గారి ఆధ్వర్యంలో టీములు ప్రతి గ్రామానికి వెళ్ళి గ్రామ సమస్యలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ నాలుగున్నర సంవత్సరం ఆయన గ్రామాల్లోనే ఏ గ్రామమైనా ఏ గ్రామంలో గుళ్ళ సమస్య కావచ్చు, డ్రైనేజ్ సమస్య కావచ్చు, కులాల సమస్య కావచ్చు, వీధుల సమస్య కావచ్చు, ఏ సమస్యలున్నా ఆయన దృష్టికి తీసుకెళ్ళటానికి ఆయన చేసే పనులు ఆయన చేస్తూ, చేయని పెద్ద పనులు అయితే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేదానికి ప్రయత్నిస్తాడు. అదేవిధంగా ఈ నాలుగో సంవత్సరము పార్టీలకు అతీతంగా మన శివశంకర్ గారి ఆధ్వర్యంలో ప్రతి టీము, ప్రతి మండలము, ప్రతి పంచాయతీ, ప్రతి గ్రామంలోనూ సంచరిస్తున్నారు. అదేవిధంగా ఈ గ్రామాన్ని కూడా మేము ఇప్పుడు ఈ వడ్డీ గ్రామంలో ఎంటర్ అవుతున్నాము. ఈ గ్రామంలోని సమస్యలను తెలుసుకోవడానికి ప్రతి ఇల్లు తిరిగి, ప్రతి మనిషిని తిరిగి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాము. ఉండే సమస్యల్ని ఆరా తీసి ఏమి నోట్ చేసుకొని మన శివశంకర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. తర్వాత ఆయన ద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాం.